హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే గులాబీ పువ్వులను తెచ్చుకుంటాం కదా, లేదంటే ఇంట్లో గులాబీ పువ్వులు ఉంటూ ఉంటాయి కదా. మరి పువ్వుల్ని ఇలా కనుక చేసుకొని టీ తాగామంటే మన హెల్త్కు చాలా మంచిదన్నమాట. ఈ గులాబీ పువ్వుల టీ వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువగా వాటర్ అనేది తీసుకొని ఉడికేసరికి టీ గ్లాస్ అవుతుందన్నమాట. తర్వాత ఆ వాటర్లో దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా అల్లాన్ని దంచి వేయండి. అలాగే గులాబీ పువ్వు పెటల్స్ని అయితే వేసేసేయండి. వేసేసి ఇది కలర్ చేంజ్ అయ్యేటప్పుడు దీంట్లో కొద్దిగా టీ పొడిని కూడా వేసేసేయండి. ఈ టీని తాగడం వల్ల మనకి మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా, కొలెస్ట్రాల్ మొత్తం పోతుందన్నమాట. అలాగే మనకి మన స్కిన్ అనేది చాలా స్మూత్గా, అలాగే మంచి షైనీగా, కలర్ మంచి కలర్ వస్తుంది. అలాగే మన హెయిర్ కూడా చాలా స్మూత్గా అవుతుంది, జుట్టు బాగా పెరుగుతుందన్నమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్ పోవడంతో పాటు మనకి ఇన్ని లాభాలన్నమాట. దీన్ని వీక్లీలో ఒక టూ టైమ్స్ అయినా తాగడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇన్ని ఉంటాయన్నమాట. అందుకోసమని ఇలా అయితే చేసుకొని తాగండి. చూడండి, కలర్ కూడా పింక్ కలర్ కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుందన్నమాట. టీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా హనీ అయితే వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే హనీ వేసేసుకోండి, కొద్దిగా స్వీట్గా కావాలి అని అంటే. లేదంటే టీ పొడి ఇంకా ఈ గులాబీ పెటల్స్ వేస్తున్న దాంతో తాగేసేసేయండి. చూడండి, పైన కొద్దిగా ఫ్లేవర్ కోసము ఇలా వేసేసామంటే సూపర్గా ఉంటుందన్నమాట. మనము వీక్లీలో ఒక టూ టైమ్స్ అయినా తాగి చూడండి. మీరు రెగ్యులర్గా తాగడం వల్ల ఈ టేస్ట్ కూడా అలవాటు అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. ఇన్ని లాభాలు ఉన్నాయి కదా, కంపల్సరీగా అయితే తాగేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, మనము టమాటా పండు బాగా పండైపోయిన టమాటా ఉంటే ఒకటైతే తీసేసుకోండి. మనకి టమాటా విత్తనాలు కానీ ఏమి లేకుండా ఓన్లీ టమాటా గుజ్జే కావాలంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే టమాటాని ఇలా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా టీ ఫిల్టర్లో పెట్టేసి ఇలా మనము రుద్దేసినట్టు ఇలా ప్రెస్ చేసినట్లుగా అన్నామంటే ఓన్లీ టమాటా జ్యూస్ మాత్రమే వస్తుందన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా అన్నామంటే ఓన్లీ టమాటా గుజ్జు మాత్రమే, జ్యూస్ మాత్రమే వస్తుంది. ఇంకా టమాటా విత్తనాలు కానీ ఆ టమాటా తొక్కలు కానీ ఏమీ రావన్నమాట. ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్లుగా అన్నామంటే ఇలా వస్తుందన్నమాట. మీకు ఏదైనా ఫేస్ ప్యాక్ కానీ లేదంటే మనము ఏదైనా దీంట్లో శనగపిండి కానీ పసుపు కానీ వేసుకొని మన ఫేస్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట.
ఇలా మనము టమాటా గుజ్జునైతే తీసేసుకోవాలన్నమాట, టమాటా జ్యూస్ను. ఇంకా దీన్ని డైరెక్ట్గా మన ఫేస్కి అప్లై చేసినా కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఈ టమాటా పండు కలర్ ఎలా ఉందో మన స్కిన్ కలర్ కూడా ఆ విధంగా అయిపోతుందన్నమాట మనం దీన్ని రెగ్యులర్గా అప్లై చేయడం వల్ల. ఈ టమాటా గుజ్జుని మనము అప్లై చేసేసామంటే మన ఫే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా న్యాచురల్ది మనము అప్లై చేయడం వల్ల స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి బెండకాయలతో ఇలా కనుక చేశారంటే మనకి ఏజ్ అయిపోయిన తర్వాత వచ్చే మోకాళ్ళ నొప్పులను అయితే తగ్గించుకోవచ్చు అనమాట. చాలామంది మోకాళ్ళ నొప్పులతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మా ఇంట్లో మా పెద్దవాళ్ళు కూడా అంతేనండి, కూర్చున్నా లేసినా కాళ్ళ నొప్పులని ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి, మోకాళ్ళ నొప్పుల్ని చాలా వరకు అయితే తగ్గించుకోవచ్చు. ఈ టమాటో ఈ మనకి ఈ బెండకాయలతో మోకాళ్ళ నొప్పుల్ని ఎలా తగ్గించుకోవచ్చు అనుకుంటున్నారా? ఏం లేదండి, బెండకాయలని ఫస్ట్ ఒక రెండు మూడు బెండకాయలని శుభ్రంగా కడిగి తీసేసుకోండి. పెద్దవైతే ఒక మూడు తీసుకోండి, చిన్నవైతే ఒక నాలుగు లేక ఐదు తీసుకోండి. తర్వాత వీటిని ఇలా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసి ఒక రాగి గ్లాస్లో కానీ నార్మల్ గ్లాస్లో కానీ వేసేసి నైట్ మొత్తం అలానే పెట్టేసేయండి. మూత పెట్టేసి నైట్ అలానే పెట్టేసి మార్నింగ్ లేవగానే పరగడుపున ఈ బెండకాయ ముక్కల్ని తీసేసి ఈ వాటర్ని కనుక తాగామంటే మనకి ఈ వాటర్ని తాగడం వల్ల షుగరు బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే మనం ఈ వాటర్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మోకాళ్ళ గుజ్జు కూడా వస్తుందన్నమాట. మోకాళ్ళ గుజ్జు వచ్చి మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గుతాయి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. మేము ట్రై చేసిన తర్వాత, అంటే మా ఇంట్లో మా వాళ్ళు ట్రై చేసిన తర్వాతనే మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఏదైనా ఇలాంటి రోలర్ అయితే ఉంటూ ఉంటుంది కదా. మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి. నేనైతే ఇది వాల్ స్టిక్కర్ని అయితే ఆర్డర్ పెట్టింటే ఇది వచ్చిందనమాట. ఇంకా దీన్ని చాలా రకాలుగా అయితే నేను యూజ్ చేశాను. ఇంకొక టిప్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. దీన్ని అయితే ఇలా కొద్దిగా కట్ చేసేసుకోండి. తర్వాత you pins ఉంటాయి కదండి, అవి అయితే తీసుకొని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి ఇలా కొద్దిగా మనకి ఇలా పైకి అనాలన్నమాట. ఇది హ్యాంగర్ మాదిరి ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ అయితే పెట్టేసుకోండి. అది మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలిస్తే అన్ని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనము ఒక సైడ్న డబల్ టేప్ ప్లాస్టర్ అయితే అంటించుకోవాలన్నమాట. చూడండి ఇలా అన్నీ పెట్టేసేసాను కదా. ఇప్పుడు డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే అంటిస్తున్నాను. దీన్ని ఇలా మనకు ఎంత సైజు కావాలనో అంత సైజుని అయితే కట్ చేసేసుకోండి. మీకు మొత్తం లాస్ట్ వరకు కావాలన్నా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడైతే ఈ స్టిక్కర్ని అయితే తీసేసేయండి. ఇలా స్టిక్కర్ని తీసేసి మనం దీనికి మనకి కిచెన్లో ఎక్కడైతే మనకి అనుకువగా ఉంటుందో, ఎక్కడైతే మనకి కంఫర్ట్గా ఉంటుందో ఆ ప్లేస్లో దీన్ని అంటించేసేయండి. ఇలా స్టిక్ చేసామంటే చూడండి ఇంకా గట్టిగా అతుక్కుంటుందన్నమాట.
ఇప్పుడు ఇలా మనము ఇంకా గరిటెల్ని కానీ స్పూన్లను కానీ మనకి కిచెన్లో ఎక్కువగా మనకి ఏవేవి అవసరం అవుతూ ఉంటాయి వాటిని అన్నిటిని ఇలా తగిలించేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చూడడానికి కనిపిస్తాయి నీట్గా. అలాగే మనకి ఏది కావాలన్నా అది తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మన దగ్గర అంట్లు ఇలాంటి గరిటెలు పెట్టుకునే స్టాండ్ లేనప్పుడు ఇది మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి మనకి ఎన్ని స్పూన్లనైనా పెట్టేసుకోవచ్చు. ఇది ఒకదానికి ఒక గరిటెనే కాదండి, ఇంకా కావలిస్తే రెండు మూడు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా, నచ్చిందా మరి? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కాకరకాయలు తెచ్చుకుంటాం కదా, కాకరకాయల్ని కొంతమంది డైరెక్ట్గా కడిగేసేసి అలానే కట్ చేసి వండుతారు. నేనైతే తొక్క తీయనమాట, చాలా మటుకు అలానే నీట్గా కడిగేసేసి ఉప్పు నీటిలో తర్వాత కట్ చేసేసుకొని వండేస్తాను. మరి ఇది తొక్క తీయాలి అనుకునే వాళ్ళు మన దగ్గర మన తొక్క తీయడానికి మనకి అదే చాపర్ లేనప్పుడు మనం తొక్కని ఎలా తీసుకోవాలని ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మనం దీన్ని ఇలా అయితే గ్లాస్ అయితే తీసుకోండి. గ్లాస్ తోటి ఇలా చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా గీకామంటే మనకి ఇంకా పీలర్తో పనే లేదనమాట. ఇలా మనం ఈజీగా తొక్కనైతే తీసేయచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో తొక్క అనేది. ఈ విధంగా మనమైతే నీట్గా తీసేసుకోవచ్చు. ఇంకా మనకి పీలర్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, దాన్ని వెతకాల్సిన పనే లేదు. గ్లాస్తో ఈజీగా తీసేయచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుదీనా అయితే తెచ్చుకుంటాం కదా, పుదీనాతో ఇలా కనుక చేశారంటే చాలా మంచిదన్నమాట. అలాగే మనకి ఈ సీజన్లో వచ్చే జలుబును, దగ్గును, గొంతు నొప్పిని తగ్గించుకోవచ్చు. మనం పుదీనాను తెచ్చుకున్నప్పుడు పుదీనానైతే మనకి ఎంత కావాలో అంత తీసుకోండి. ఎలాగో చాలామంది ఇళ్లలో పుదీనా చెట్లు ఉంటూనే ఉంటాయి. అలాగే మనం మార్కెట్ నుంచి ఎప్పుడు తెచ్చుకుంటూనే ఉంటాము. ప్రతిరోజు పుదీనా ఇంట్లో ఉంటూనే ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇలా చేయడం వల్ల మనకు హెల్త్కు మంచిది, అలాగే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, అలాగే గొంతు నొప్పి, జలుబు, దగ్గును కూడా తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా మనము గుప్పెడు పుదీనాను నీట్గా శుభ్రంగా కడిగేసేసి ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసి ఈ పుదీనా ఆకులు వేసేసి బాగా ఉడికేటప్పుడు కొద్దిగా పసుపును కూడా వేసేసి బాగా ఉడకనివ్వండి. ఇలా బాగా మరగాలన్నమాట. ఇప్పుడు కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. ఈ మనకి పుదీనా ఫ్లేవర్ కూడా ఆ వాటర్లోకి దిగుతుందన్నమాట. ఇలా ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని టీ ఫిల్టర్తో ఇలా వడగట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా వడగట్టేసుకొని ఈ వాటర్ని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు కనుక తీసుకున్నామంటే మనకి చాలా మంచిదన్నమాట. వెయిట్ లాస్ అవుతారు, అలాగే గొంతు నొప్పి, జలుబు, దగ్గు ఏమున్నా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే డోర్ మ్యాట్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా, రోజు డోర్ మ్యాట్స్ని వాడుతూ ఉంటాము. ఇది మనం వాడంగా వాడంగా కొన్ని రోజులకి ఇది పాతగా అయిపోయి మనకి ఎక్కువగా మురికి పట్టేస్తూ ఉంటుంది. కొత్తగా తెచ్చుకున్నప్పుడు కంటే కొంతగా పాతగా అయ్యే కొద్దీ మురికి ఎక్కువగా పడుతూ ఉంటుంది అనమాట. మనము ఎక్కువ చేయి పెట్టి రుద్ది రుద్ది బ్రష్ వేసి రుద్దుతూ ఉంటాము, అలాగే ఫ్లోర్కు వేసి కొడుతూ ఉంటాం బండకేసి. అటువంటి ప్రాబ్లం ఏది లేకుండా ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే బాగా వేడిగా ఉన్న నీళ్లు పోసేసి దానిలోకి కొద్దిగా సర్ఫ్ కానీ లేదంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉన్న అది వేసేసేయండి. తర్వాత దాంట్లో వంట సోడా, మెయిన్ వంట సోడా వేయాలన్నమాట.
అలాగే కొద్దిగా డెటాల్ కూడా వేయండి, బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా చనిపోతుందన్నమాట, క్రిములు అవి లేకుండా. తర్వాత మనం చేత్తో ఒత్తకుండా వేడిగా ఉన్నాయి కాబట్టి వాటరు ఇలా ఒక పుల్లతోటి కర్రతోటి ఇలా బాగా ప్రెస్ చేసామంటే చూడండి, ఒక్క టెన్ మినిట్స్ నానబెట్టేసామంటే వాటర్ అనేది ఎలా కలర్ చేంజ్ అయిపోయాయో చూడండి. మురికి మొత్తం మనం చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, బ్రష్ పెట్టాల్సిన అవసరం లేదు, బండకేసి కొట్టాల్సిన అవసరము లేదు. వంట సోడా ఇలా సర్ఫ్ అలాగే వేడి నీళ్ళు వేసి చేయడం వల్ల మనకి దానికి ఉండే మురికి అనేది నీట్గా పోతుంది. డోర్ మ్యాట్స్ కూడా ఎంత పాతవి అయిపోయినా కూడా కొత్త వాటిలా తలతల మెరుస్తాయి అన్నమాట. తర్వాత నార్మల్ వాటర్తో నీ బాగా నీట్గా దేవేసేసి ఆరేసేయండి. చూడండి ఎంత కొత్తగా కనిపిస్తున్నాయో, చాలా బాగుంది కదండి టిప్పు, చెయ్యి పెట్టే రుద్ది పని లేకుండా. మరి నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం గోధుమ పిండి ప్యాకెట్ను ఓపెన్ చేసినప్పుడు మనం ఎంత కావాలనో అంత వాడుకుంటాము. తర్వాత అలానే పెట్టేసామంటే దాంట్లోకి పురుగులు పట్టడము, చీమలు ఎక్కడము అలా జరుగుతూ ఉంటుంది. లేకుండా అలానే పెట్టేసామంటే వేరే డబ్బాలకి మళ్ళీ పోసుకోవాల్సి వస్తుంది. మన దగ్గర డబ్బా లేనప్పుడు దీన్ని ఉండేది ఉన్నట్టుగా ప్యాక్ చేయాలి. మనం ఇప్పుడే షాప్ నుంచి తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో ప్యాక్ చేసి అలానే ఉంచుకోవాలి అంటే ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, మనము ఇలా చూడండి చాకును లైట్గా వేడి చేసేసి ఇలా ఒకటి చపాతీ కర్రనన్నా ఏదైనా సరే పెట్టేసేసి ఇలా ప్రెస్ చేసామనుకోండి ఆ చాకు తోటి మనకి అది సీల్ అయిపోతుందన్నమాట. చూడండి మీకు వీడియోలో చూపిస్తా చూడండి. ఇంకా మనం సీల్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది. ఇంకా డబ్బాలో పోసుకోవాల్సిన అవసరం లేదు, చీమలు పురుగులు ఎక్కుతాయనే భయం కూడా లేదనమాట. ఈ విధంగా కనుక చేశారంటే, ఒకవేళ మొత్తం కట్ చేసాం కట్ చేస్తున్నామనుకోండి, మొత్తాన్ని కూడా ఇలానే వీడియోలో చూపించినట్లుగా ఇలా మనము ఇలా పెట్టేసేసి ఇలా మొత్తం పై నుంచి లాస్ట్ వరకు, అంటే ఇటు చివర నుంచి అటు చివరి వరకు ఇలా చాకును వేడి చేసి అన్నామంటే మొత్తం సీల్ అయిపోతుంది అనమాట. మనం ఏదైనా సరే గోధుమ పిండి ప్యాకెట్ అనే కాదండి, కిరాణం సరుకులు ఏ ప్యాకెట్లు తెచ్చుకున్నా కూడా మనకి వాడుకున్న తర్వాత డబ్బాలో పోసుకోవడానికి డబ్బా లేనప్పుడు ఇలా మనం సీల్ చేసుకున్నామంటే మళ్ళీ మనం వాడుకునేటప్పుడు కట్ చేసేసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇంకా దానిలోకి ఏమైపోతాయనే టెన్షనే ఉండదు. మనం ఎక్కడైనా గూళ్ళల్లో, కబోర్డ్లలో, లేదంటే ఫ్రిడ్జ్లో ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాకును మరీ ఎక్కువగా వేడి చేయొద్దు, అది ముడుచుకొని పోతుంది అనమాట. లైట్గా వేడి చేసుకొని అలా చేసేసేయండి, ప్యాక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం అరటిపండు తిన్న తర్వాత తొక్కల్ని పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా బాగా ఉడికించేయండి అరటిపండు తొక్కల్ని. ఇలా బాగా ఉడికించేసామంటే చూడండి ఈ విధంగా కొద్దిగా వాటర్ అయితే కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. వాటర్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా వడగట్టేసుకోండి. ఇలా ఆ వాటర్ని అయితే వడగట్టేసుకోవాలన్నమాట.
ఇలా వాటర్ని వడగట్టేసుకొని ఈ వాటర్ని మనం చల్లారిన తర్వాత పూర్తిగా ఒక రోజంతా చల్లారనివ్వండి. అంటే ఈరోజు సాయంత్రం ఉడకబెట్టామంటే నైట్ మొత్తం అలానే వదిలేసేయండి. వదిలేసేసి మరుసటి రోజు మనము ఇవి వాటర్ని మొక్కలకైతే ఇంట్లో మనకి ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, మల్లెపూల మొక్కలు అలాంటివి ఉంటాయి కదా, వాటికి కనుక ఈ వాటర్ని పోసామనుకోండి దీంట్లో ఉండే మనకి మంచి మంచి విటమిన్స్ అన్నీ ఉంటాయి కదండి, పొటాషియము ఇవన్నీ అరటి పండ్లు ఎక్కువగా ఉంటాయి కదా, అవన్నీ ఈ వాటర్లోకి దిగి మనకి ఇది మొక్కలకు పోయడం వల్ల మొక్కలు అనేది చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. పువ్వులు కూడా బాగా వస్తాయి. మొక్కలకి పువ్వులు రాకపోయినా అలాగే మొక్కలు బాగా పెరగాలన్నా కూడా ఇలా బనానా తొక్కల్ని బాగా ఉడకనిచ్చేసి వడగట్టేసి నైట్ మొత్తం అలానే పెట్టేసి మార్నింగ్ పోసేసేయండి, చాలా మంచిదనమాట. పొరపాటున కూడా ఇంత వేడిగా ఉండే వాటర్ను అస్సలు పోయొద్దండి. మొక్కలకి ఎప్పుడైనా సరే వేడిగా ఉండేటివి అస్సలు పోయకూడదనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీ ఇంట్లో మొక్కలు బాగా పువ్వులనైతే పూస్తాయన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయా, అయితే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో అన్నాన్ని అయితే తీసుకోండి. అన్నంను తీసుకొని ఇప్పుడు దీంట్లో అన్నాన్ని మెత్తగా పిసికేసేయండి. ఇలా వేరే డబ్బాలకైతే మనం యూజ్ అండ్ త్రో డబ్బాలు ఉంటాయి కదా, వాటిలో అయితే వేసేసేయండి. వేసేసి దాంట్లో ఇలా కొద్దిగా హార్పిక్ని అయితే వేయండి. హార్పిక్ను వేసేసి ఇప్పుడు దీన్ని మనకి ఎలుకలు ఏ ప్లేస్లో అయితే ఎక్కువగా తిరుగుతాయో ఆ ప్లేస్లో ఇది ఈ డబ్బానైతే పెట్టేసేయండి. ఇది పెట్టడం వల్ల మనకి ఎలుకలు అనేది ఎక్కడ తిరుగుతాయో ఆ ప్లేస్లో పెట్టడం వల్ల ఇవి తిని ఎలుకలు ఇంకా ఇంట్లో నుంచి పారిపోతాయి, లేదంటే చనిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఎలుకలతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఎలుకలు అనేది మన ఇంటి దరిదాపులకు కూడా రావన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలుకలు తిరగడం వల్ల మనకి చాలా రకాల రోగాలు వస్తాయన్నమాట. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా మామిడికాయలు ఎప్పుడైనా దొరుకుతూ ఉన్నాయి కదా. మరి మామిడికాయలు దొరికినప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి మామిడికాయలు దొరకనప్పుడు కూడా మనం వాడుకోవచ్చు, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయన్నమాట. ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ అయితే మామిడికాయని శుభ్రంగా కడిగేసేసేయండి. దానికి జీడి అదంతా ఏమీ లేకుండా, బంక అలా ఏమీ లేకుండా నీట్గా కడిగేసేసి తర్వాత పొడి క్లాత్తో తూడ్చేసేయండి. తూడ్చిన తర్వాత కొద్దిసేపు ఆరనివ్వండి. ఆరనిచ్చిన తర్వాత మీకు ఇష్టమైతే పైన తొక్కును కూడా తీసేసుకోండి. పైన ఈ గ్రీన్ కలర్ ఉండే తొక్కునైతే తీసేసేయండి. లేదు మీకు తొక్కు ఇష్టమే అనుకుంటే తొక్కును తీసేయకుండా డైరెక్ట్గానైనా తురిమేసుకోండి. ఇప్పుడైతే నేనైతే పైన తొక్కునైతే తీసేస్తున్నాను. ఇది మనకి చూడడానికి ఎల్లోగా ఉంది, స్వీట్గా ఉంటుంది అనుకుంటున్నారేమో, ఇది చాలా పుల్లగా ఉంటుందన్నమాట. ఇది ఒక టైప్ మామిడికాయ అన్నమాట. ఇది చాలా పుల్లగా ఉంటుంది. చూడడానికైతే మామూలుగానే కనిపిస్తుంది కానీ ఇలా పచ్చగా చాలా పుల్లగా ఉందన్నమాట.
ఇప్పుడైతే దీన్ని ఇలా మనము తొక్కనైతే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కొబ్బరి తురిమే ప్లేట్ పైనైనా తురుముచుకో తురుముకోవచ్చు. లేదు అని అంటే మీకు చిన్న చిన్న పీసెస్గా కావాలంటే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఎలా అయినా సరే మీ ఇష్టం. మీకు కొబ్బరి తురిమే దానిపైన తురుముకున్నారంటే మీరు మనం ఏదైనా ఫ్రై రైస్ చేస్తూ ఉంటాం కదండి, పులిహోర కానీ అలాంటివి చేసుకున్నప్పుడు దాంట్లో వేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా తురిమేసుకున్నామనుకోండి, మనము చింతపండు పులిహోర చేసుకున్నట్లే మనం మామిడికాయ పులిహోర కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం చట్నీ దంచుకోవాలన్నా కూడా దీంట్లోనే కొద్దిగా ఉప్పు కారం వేసేసి కొద్దిగా రోట్లో అలా అలా దంచేసేసి తర్వాత ఇంకా తాలింపు పెట్టేసుకొని నూనెలో మగ్గనిచ్చామంటే చాలా బాగుంటుందన్నమాట వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడైతే నేనైతే మొత్తం తురిమేసాను చూడండి. ఇలా నీట్గా తురుముకోవాలన్నమాట మొత్తం. ఇలా తురిమేసేసుకొని చూడండి ఇలా మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు డైరెక్ట్గా దీంట్లోనే కొద్దిగా ఉప్పు కారం కలుపుకొని కూడా తినేసేయచ్చు. లేదు అని అంటే దీంట్లో కొద్దిగా ఉప్పు కారం వెల్లుల్లిపాయలను దంచుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు పాడవకుండా ఉండడానికి దీంట్లో సాల్టు అలాగే కొద్దిగా పసుపునైతే వేసేసి ఇది రెండు బాగా కలిసేటట్టు కలిపేసేయాలన్నమాట. ఇలా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం జిప్లాక్ బ్యాగ్లో అయితే పెట్టేసుకోవాలి. జిప్లాక్ జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా కూడా స్టోర్ ఉంటుందన్నమాట. మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, నార్మల్ ఫ్రిడ్జ్లో కాదండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఇలా మనం ఎంత కావాలనో అంత పెట్టేసుకుంటూ ఎన్ని జిప్లాక్ బ్యాగ్లకైతే అంత పెట్టేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సంవత్సరమైనా నిల్వ చేసుకోవచ్చు, మనకి పాడవదన్నమాట. అలాగే టేస్ట్ కూడా మారదు. మీరు దీన్ని పప్పులో కావాలంటే పప్పులో వేసుకోవచ్చు, కూరల్లో కావాలంటే కూరల్లో వేసుకోవచ్చు, దేంట్లో కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు మీరు ఎలా మీరు మామిడికాయను దొరికినప్పుడు ఎలా స్టోర్ చేసుకుంటారనేది కూడా నాతో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాచీలను అయితే తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఇలా గ్రీన్ కలర్లో చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం కొన్ని రోజులు అలానే పెట్టేసామంటే కొద్దిగా ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా అయిపోవడం వల్ల టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకోసమని మనం ఇలాచీలను తెచ్చుకున్నప్పుడు ఇలా ఒక డబ్బాలు అయితే వేసేసేయండి. ఇలా డబ్బాలో వేసేసేసి తర్వాత దీంట్లో కొద్దిగా పంచదారనైతే వేయాలన్నమాట. పంచదారను వేసేసి మనం ఇలా కలిపేసేసుకొని ఇంకా మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా సంవత్సరం ఉన్నా కూడా కలర్ మారవు, అలాగే టేస్ట్ మారదు, చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ మనకి పసుపు కుంకుమగా గాజులు అందు పెడుతూ ఉంటారు కదా, మన సైజు తెలియక వాళ్ళు మనకు ఏదో తీసుకునేటివి ఇచ్చేస్తూ ఉంటారు. మరి మనం తెచ్చుకున్న తర్వాత గాజులు మనకి మన చేతికంటే చిన్న సైజు అనుకోండి, ఇవి మనకు సరిపోవే ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా సరిపోవని పక్కన పెట్టేస్తూ ఉంటారు. మీకు చిన్న సైజు గాజులైనా సరే ఈ విధంగా కవర్ను మన చేతికే కవర్ని ఎక్కించుకొని, లేదంటే ఒక గ్లౌజును కానీ లేదంటే సాక్స్ను కానీ ఏదైనా సరే ఎక్కించుకొని ఇలా గాజులను అయితే వేసేసుకోండి. చూడండి, ఇవి నా చేతి కంటే చాలా చిన్న సైజు అనమాట. అయినా కూడా నాకు ఈజీగా ఎక్కాయి. ఇంకా ఇంతకంటే లోపలికి వెళ్ళడం లేదు. చూడండి, మీకు ఒక డౌట్ రావచ్చు, గోల్డ్ కలర్ గాజులు ఉన్నాయి కదా, వాటికంటే ఇవి లోపలికి వెళ్ళాయి కదా, గోల్డ్ కలర్ గాజులే వీటి కిందికి వెళ్ళాయి కదా, ఇవే పెద్దగా ఉన్నాయని. చూడండి, నేను వెనక్కి జరుపుతూ ఉన్నా ఇంక అక్కడి వరకే పోతున్నాయి. నావి గోల్డ్ కలర్వి కొత్తగా నేను మా పెళ్ళైనప్పుడు తీసుకునేటివి అనమాట. అప్పుడు నేను చాలా సన్నగా ఉండినాను, ఆ సైజు గాజులు అప్పుడు సరిపోయేటనమాట. ఇప్పుడు లావుగా అయిపోయాను, కానీ ఆ గాజులను అయితే మార్చలేదనమాట. ఇంకా ఏ గాజులు వేసుకున్నా కూడా అవి వాటి కిందకే వచ్చేస్తాయి, మామూలు గాజుల కిందకే ఆ గోల్డ్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. సైజు చిన్నగా ఉన్నాయి, వీటికంటే చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని నేను వాటిని అసలు తీయను, ఎందుకంటే సైజు చిన్నగా ఉన్నాయి కదా గోల్డ్ కలర్ గోల్డ్వి అందుకోసం అనేసి. చూడండి, ఇంత చిన్న సైజు గాజులను కూడా ఈజీగా వేసుకోవచ్చు. మళ్ళీ అదే కవర్ తోటి ఈజీగా తీసుకోవచ్చు, మనకు గుచ్చుకుంటాయనే భయం కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్పు. చపాతీ కర్ర ఉంటే చాలండి, మనము డోర్ మ్యాట్లను ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. మనం వేస్ట్గా పడేసే క్లాతులు, మనకి చీరలు ఉంటాయి కదండి. చూడండి, ఇదైతే చిరిగిపోయిందనమాట చున్నీ. ఇది మనం ఇలాంటి చినిగిపోయిన వాటిని పక్కన పెట్టేస్తూ ఉంటాం. పక్కన పెట్టేయాల్సిన అవసరం లేకుండా ఇలా మనం డోర్ మ్యాట్లను తయారు చేసుకొని వాడుకున్నామంటే మనకి డోర్ మ్యాట్లు రోజు వాడుతూ ఉంటాము. బాత్రూమ్ దగ్గర, హాల్లో, బయట ఇవన్నీ మనకి డోర్ మ్యాట్స్ ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా. అందుకోసమని ఇలా పాత బట్టలతోటి ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, మనం బట్టల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా వాడుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఇలా అంతా దగ్గరగా అనుకొని ఇలా పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఇలా చుట్టేసేయండి. అటు ఇటు మనం జడలినట్టుగా ఇలా చుట్టేసేయాలన్నమాట. ఇలా వీలైతే ఎవరినైనా పట్టుకోమని చుట్టేసేయండి, లేదంటే మీరైనా ఒక్కరైనా చుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పాత క్లాత్లతోటి, పాత చీరలతోటి ఏదైనా సరే మీ ఇంట్లో పాత వింటే ఒకదానికొకటి జాయింట్ చేసుకొని కూడా ఇలా చుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా నేనైతే రెండు చున్నీలనైతే పాతవి తీసుకొని ఇలా చుడుతున్నాను అనమాట. ఇలా మనం చివరి వరకు చుట్టేసుకోవాలి. ఇలా చుట్టిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇలా ముడి వేసేసేయండి. ఇంకా మళ్ళీ వేరే దాంతో ముడి వేయాల్సిన అవసరం లేకుండా తర్వాత చపాతీ కర్రనైతే తీసుకొని దానికి ఇలా చుట్టేసేయండి. ఎందుకంటే ఇలా చుట్టడం వల్ల ఊడిపోకుండా ఉంటుంది, అలాగే మనకి చుట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. తర్వాత దీన్ని ఇలా రౌండ్గా వీడియోలో చూపించినట్టుగా ఇలా చుట్టేసేయండి.
ఇలా చుట్టడం వల్ల మనకి చూడండి ఇలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చుట్టేటప్పుడు కొద్దిగా గట్టిగా అనుకుంటూ చుట్టేసేయండి, మీకు ఊడిపోతుందనే డౌటే అవసరం లేదు. ఇలా మనం కట్టేస్తాం కదా చివర్లన, ఇంకా ఊడిపోదన్నమాట.
టైట్గా కట్టి పెట్టుకోవడం వల్ల అస్సలు ఊడదనమాట. మనకి చూడడానికి కూడా చాలా బాగుంది చూడండి, కలర్ఫుల్గా ఉంది. మన ఇంట్లో వేస్ట్గా ఉండే బట్టల్ని, పాత బట్టల్ని ఇలా డోర్ మ్యాట్లుగా తయారు చేసుకొని వాడుకోవచ్చు అనమాట. మనం దీన్ని డోర్ మ్యాట్గా వాడుకోవచ్చు. చూడండి, కాళ్ళు తుడుచుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే మనం తయారు చేసుకున్నప్పుడు ఇలా మనకి కుర్చీల పైన ఉండేదానికి కొద్దిగా పెద్దగా తయారు చేసుకున్నామంటే మనం చైర్ పైన వేసుకోవడానికి దీనికి ఒక పిల్లో కవర్ ఎక్కించామంటే చాలా బాగుంటుంది. దివాన్ కాట్ల మీద కూడా రౌండ్గా ఉండే పిల్లో కవర్ని ఎక్కించి కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.